కొన్ని మాటలు మనం చూసుకునే ప్రయత్నం చేద్దాం తల్లి. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము ముప్పై ఒకటి, ముప్పై రెండు, ముప్పై మూడు, ముప్పై నాలుగు వచనాల వరకు చదువుకుందాం. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము ముప్పై ఒకటి, ముప్పై రెండు, ముప్పై మూడు, ముప్పై నాలుగు వచనాల వరకు, ముప్పై ఆరు వచనాల వరకు చదువుకుందామండి. దగ్గర దగ్గరే ఉన్నాయి. స్పష్టంగా చదివిన చదవగలిగిన వారు, బాగా చదవగలిగిన వారు చదవండి,
కాబట్టి
చదవండి.
కాబట్టి యేసు కాబట్టి యేసు తనను నమ్మిన యూదులతో, మీరు నా వాక్యమందు నిలిచిన వారైతే నిజముగా నాకు శిష్యులై ఉండి సత్యమును గ్రహించెదరు, అప్పుడు సత్యము మిమ్మను స్వతంత్రులుగా చేయునని చెప్పగా, వారు, మేము అబ్రహాము సంతానము, మేము ఎన్నడూను ఎవనికి దాసులమై ఉండలేదే, మీరు స్వతంత్రులుగా చేయబడుదురని ఏల చెప్పుచున్నావని ఆయనతో అనిరి. అందుకు యేసు, పాపము చేయు ప్రతివాడును పాపమునకు దాసుడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. దాసుడు ఎల్లప్పుడూ ఇంటిలో నివాసం చేయడు, కుమారులు ఎల్లప్పుడూ నివాసం చేయును.
చాలండి. పరిశుద్ధుడు, ప్రేమ, దయా, కృపాసీనుడా, నీ పాదాలకు స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తాం స్వామి. ఇదిగో మీ స్వరక్తమిచ్చి సంపాదించుకున్న మీ సంఘం, ఇక్కడ కూర్చున్నటువంటి మీ దాసులు, పరిచారకులు, సంఘ సోదరులు, స్థానిక సంఘ వచ్చినటువంటి సోదరులు, దావీదు గారి కొరకు, చెన్నయ్య గారి కొరకు, స్థానిక సంఘ మరి పెద్దన్నల కొరకు, సాంబా శివుడు గారి కొరకు, ముఖ్యంగా ఈ సేవా పరిచర్య సలుపుతున్నటువంటి పాస్టర్ అమ్మగారికి, అమ్మగారికి, వారి కుమారులకు, ముఖ్యంగా సేవ చేస్తున్న కుమారు గారికి, నాతో ఇంతవరకు నడిపించిన, పాటలు పాడిన, వచ్చిన సంఘమును, మీ పిల్లలను అందరినీ మీ దయగల హస్తాలకు అప్పచెప్పుకుంటూ ఉన్నాం తండ్రి. ఇక్కడ నిలుచున్న నేను నిష్ప్రయోజకుడనని మీరు ఎరుగుదురు. తృణమాత్రుడను, క్షణభంగురం లాంటి వాడను. నేను మాట్లాడినా, నేను పాడినా ఏది అర్థం కాకపోవచ్చు. నా ఆలోచనలు నా తలంపులు కాక మీ ఆలోచన చొప్పున ఈ కార్యం జరగాలని ఆశిస్తూ ప్రార్థిస్తూ ఉన్నా. చదవబడినటువంటి లేఖన బాగా భావ లోతు ఎత్తు వివరం చెప్పడానికి నాకు ఆత్మ సహాయం దయచేయండి. ఆత్మలో కప్పుకోండి. అనవసర శబ్దాన్ని, నిద్రాత్మను, అల్లరిని కూడా ఏమీ మీ పిల్లలకు తగలకుండా ఎత్తిపట్టుకోండి.
మా చుట్టూ దూతల కంచె వేయండి. సమయాన్ని సద్వినియోగపరచుకుంటూ అవకాశాన్ని కలుగ చేయండి. నన్ను మమ్మలను తగ్గించుకొని మీ నామమే మా అందరి మీద హెచ్చుగా ఉండాలని ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో ప్రార్థిస్తున్నాము పరమ తండ్రి. యేసుక్రీస్తు వారి నామంలో దేవునికి నిత్య మహిమ కలుగునుగాక. ముఖ్యంగా పాస్టమ్మ గారికి, ఇక్కడ సేవ చేస్తున్న కుమార్ గారికి, నాతో కలిసినటువంటి సేవకులు, స్థానికంగా ఉన్నటువంటి పెద్దలందరికీ, వచ్చిన అమ్మలందరికీ కూడా వందనాలు తెలియజేస్తున్నా. ఆ కుమారు ప్రతి వారం సెలవులో పెడుతుంటాడు, నేను వింటుంటా. బాగా అందిస్తాడు బాబు నిదానంగా. తండ్రికి మించిన కుమారుడని నాకు అనిపిస్తూ ఉంటుంది. పౌలన్న కొంచెం స్పీడ్గా చెప్తున్నా కానీ కుమారు మాత్రం నిదానించి ఒక్కొక్క మాట వివరంగా చెప్పేదానికి ఎక్కువగా ప్రయాసపడుతున్నాడు. ఆయన ప్రయాస పరిపూర్ణం కావాలని మనమందరము కోరుకోవాలి. ఆ అంశం ఏమని? స్వతంత్రము. అంశం రాసుకున్నారా? బుక్కులు ఉన్నాయా? రాసుకునే బుక్కులు ఉన్నాయా? ఏ దానిలో కాకుండా ఆ దానిలో కాకుండా ఏం చేయాలంటే మీరు ఒక రింగ్ బుక్కులు ఉంటాయి తల్లి బాబు, రింగ్ బుక్కులు ఉంటాయి. వాటిని మీరు మెయింటైన్ చేస్తే ప్రతి ఆదివారం ఆరాధనలో దాంట్లో రాసుకునే దానికి అంశము, డేటు అని రాసుకునే దానికి పనికి వస్తుంది. గనక నేను చెప్పే అంశం ఏమిటంటే స్వతంత్రము ఎలాగొస్తుంది అని మనం చూసాం, చదివాం. యూదులు అందరు కాదు, కొందరు యూదులు కొత్త బోధ అని విని ఈయన యందు విశ్వాసం ఉంచినటువంటి యూదులు వాళ్లకు యేసుక్రీస్తు వారు చెప్తున్న మాట మొదటి మాట, రెండో మాట, మూడో మాట, నాలుగో మాట అని చూసినప్పుడు ఈ ముప్పై ఒకటో వచనంలో, కాబట్టి యేసు తను నమ్మిన యూదులతో మీరు నా వాక్యమందు నిలిచిన వారైతే నాకు శిష్యులుగా. యేసుకు శిష్యులే. ఎవరెవరు శిష్యులు? యేసును సేవించే ప్రతివారు శిష్యులే. యేసును సేవించే ప్రతివారు శిశువులే. శిశువులు అంటే మీకు తెలుసు, చిన్నవారే అని. చిన్నవారే. శిశువులు అనేది ఎవరు అంటారు? చిన్నవాళ్ళని అంటారు. శిశువులు అని చిన్నవాళ్ళని అంటారు. తరబీదు పొందుతున్నటువంటి వాళ్ళను కూడా శిశువులు అని అంటారు. పాఠం నేర్ నేర్పేవారిని గురువులని, నేర్చుకునే వారిని శిశువులని కూడా అంటారు. సరే, శిష్యత్వం అనేటటువంటిది రకరకాలుగా మనకు కనబడినా మనము దేవుని యొక్క శిక్షణలో ఉన్నాం. మనము మన పిల్లలు దేవుని యొక్క క్రమశిక్షణలో ఉన్నాం. గడ్డ కింద చేతులు తీయాలి మీరు. గడ్డ కింద చేతులు ఎవరు పెట్టుకోకూడదు. గడ్డ కింద చేతులు పెట్టుకుంటే కంటికి కుర్కాట్లు వస్తాయంట. కనుక గడ్డ కింద చేతులు ఎవరు పెట్టుకోరాదు. కొంచెం చెవులను మాత్రమే వాక్యానికి కొంతసేపు మాత్రమే నాకు ఇచ్చిన సమయం కొంచెమే, సమయం కూడా కాలాతీతమైపోయింది. ఇరవై ఐదు నిమిషాలు కాదు, పదహైదు నిమిషాలను ముగించుటకు ప్రయత్నం చేస్తా. సమయం మనం దొంగులుకోకూడదు, దేవుని సమయాన్ని.
తను నమ్మినటువంటి వారిని బలపరుస్తున్నాడు ఈ మాట చేత. యేసుక్రీస్తు నమ్మిన వారు ఈనాడు మనం చూస్తున్నాం విభేదాల పరములో ఉన్నారు. మనిషి ఎదుట మనిషి మాట మాట్లాడుకుంటూ ముందుకు సాగుతూ ఉన్నారు. దాని వలన ఇళ్లలో ఉన్నటువంటి ఐక్యత, భక్తి పతలాగా అయిపోతుంది. అలా భక్తి అనేది పతలాగా కాకుండా ఉండాలంటే మనం గలతీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పదమూడవ వచనంలో మనం చూసాం. అక్కడ చివరి మాట ఏమంటున్నాడు? అక్కడ ఏమంటున్నాడు? ఇప్పుడు చదివించేటువంటి వాక్య పట్టణంలో చివరి మాట ఏమంటాడంటే, ఏమంటున్నాడంట చెప్పండి? ఒకరికొకరు ఏమై ఉండాలంట? ఒకరికొకరు ఏమై ఉండాలంట? మనం దాసులమై ఉండాలి. మనందరం దేవుని దాసులము అని అనిపించుకున్న తర్వాత మనం కూడా ఒకరికొకరము దాసులై ఉండాలి. ఎవరు పెత్తందారులై ఉండకూడదు చెప్పండి. ఎవరు ఎవరు పెత్తందారులై ఉండకూడదు చెప్పండి. దీనికంటే ఇది బాగానే పడుతుంది కదా, ఇది గరగర బరబర అంటుంది కనుక దీన్ని ఆఫ్ చేసేస్తా. బాగుందా? సరిగా అర్థం కాకుందేమని వినపడుతుంది తల్లి? ఏం చెప్పానబ్బా మాకు అర్థం కాలే అనకరి, ఏం చెప్పినారు అర్థం కాలే. ఇప్పుడు దీంట్లో పెత్తందారులు ఎవరు ఉండరాదు దేవుని యొక్క సంఘంలో. పెత్తందారులు ఎవరు ఉండరాదు. యేసుక్రీస్తు వారు ఏం చెప్పినారు? నేను పరిచర్య చేయించుకున్నట్టుకు రాలేదు అన్నాడు. ఏమన్నాడు చెప్పండి బాబు? చేయనీకి వచ్చినాడా, చేపించుకోనీకి వచ్చినాడా? మనం చేయాలన్నా చేపించగలనా? కాలు మీద కాలేసుకొని చేపించే బాగుంటుందా? బాగుంటుందా? అంటే సమానత్వం చెడిపోతుంది, ఐక్యత చెడిపోతుంది. అంట అంట అవునంటారు కదంటారు? ఆ కొళ్ళు కూడా ఎక్కువ పట్టుదల కలిగి ఉంటారు ప్రార్థనలో. అంటే ప్రేమిలక్క గొంతు ఇవ్వాలి. నేను మనస్ఫూర్తిగా నాలుగు వచనాలు పాడింది, నాలుగు వచనాలు కూడా బాగా పాడింది. నంద్యాలలో మన చిన్న సంఘం ఉంది, అక్కడ లీడర్ గారు ఉన్నారు. అక్కడ ఆ యొక్క పాటలు భలే వాడుతుంది. ఆ యొక్క కొడుకు కూడా వాడతాడు, బాగా వాడతాడు. చిన్న పిల్లోడే భలే వాడతాడు. ఆ యొక్క కూడా పాటలు బాగా వాడుతుంది. ఒకనాడు ఏం జరిగిందంటే ఇట్నే చర్చికి పోయింది. చర్చికి రాలే, ఆమె వెనుకుంది, పిల్లోని పంపించింది. ఇంకా టైం అయిపోతుందని పాస్టర్ గారు, ఏ బాబు సాలే పాటలు అన్నాడు. ఆ బాబు పాడాలని దండి కాసింది, టైం ఏం అయిపోయింది. ఆ బాబు చక్కగా ఆ మాట అంటే ఇంటికి పోయి వాళ్ళమ్మకి చెప్పినాడు. వాళ్ళమ్మ వచ్చి పాస్టర్ మీద కొట్లాట పెడుతుంది, నా కొడుకు అంత బాగా వాడుతుంటే నా కొడుకును వాడినేవా నువ్వు అని కొట్లాట పెట్టుకుని సంఘానికి రాకుండా పని చేసుకునేది. ఎంత పిచ్చి చేష్టాలు చూడండి. సమయాన్ని ఖచ్చితంగా కంట్రోల్ చేసుకోవాల్సిందే, క్రమపరచుకోవాల్సిందే. నీవు ఎలాంటి వారైనా సరే, ఎంత బాగా వాడేవారైనా సరే దేవుని సమయానికి, వాక్యానికి అవకాశం ఇవ్వాలి. గనుక మనము ఒకరికొకరము పరిచారకులమై ఉన్నాం. ఏం పరిచారకులమై ఉన్నాము అని అంటే మన వ్యక్తిగతంగా మనం ఒకరికొకరం పరిచర్య సహాయం చేసుకోవచ్చు, మనందరం కలిసి దేవుని పరిచర్య చేయొచ్చు. చెప్పండి, లాస్ట్ చెప్పకండి, ఫస్ట్ నుంచి చెప్పండి. నేను చెప్పినట్టు రెండు మాటలే కదా. మనం ఒకరికొకరు భౌతిక సంబంధంగా సహాయం చేసుకోవచ్చు, మనందరం కలిసి దేవునికి పరిచర్య చేయవచ్చు. ఆడు చేస్తున్నాలే నేనెందుకు చేయాలా అని అనుకోకూడదు, ఆ యొక్క చేస్తుందిలే నేనెందుకు చేయాలా అని అనుకని అనుకోకూడదు. అనుకుంటే అది విభేదమవుతుంది.
విభేదమవుతుంది. కనుక అందరము యేసుప్రభు వారు తన యొక్క దాసుడైనటువంటి పౌలు వారు అదే చెప్తున్నాడు. ఏం చెప్తున్నాడంట? ఒకనికొకడు దాసులై ఉండి అంటున్నాడు. ప్రేమించడం కాదు, ప్రేమ తర్వాత కథ. ప్రేమిస్తావో ద్వేషిస్తావో తిడతావో, ముందర పోయినాక వెనక పోయినాక తిడతావో పొగుడుతావో దాని కథ తర్వాత. దాసులై ఉండాడి. ఇంక ఇప్పుడు చెప్పండి, యేసు ప్రభు పరిచర్య చేయించుకు నీకు వచ్చినాడా, చేయనికి వచ్చినాడా? మన వల్ల ఏం చేయాలి? అల్పం లేకుండా చేయాలి, అల్పం లేకుండా చేయాలి. ఆ తర్వాత అక్కరను బట్టి అవసరాన్ని బట్టి చేసుకుంటూ వెళ్ళాలి. ఎందుకు మనము ఎక్కడున్నాం? మనం స్వాతంత్రంలో ఉన్నాం. దేవుని యొక్క సంఘం దేవుంది, దేవుందే సంఘం, లేకపోతే మనదే? దేవుంది. అక్కడ మన బోర్డు రాసినారా క్రీస్తు సంఘం అంటే. ఈ సంఘం ఎవరిది? ఇది మనందరం దాంట్లో పాలిభాగస్తులం, మనందరం దాంట్లో పాలిభాగస్తులం. అయితే అధ్యక్షులైన వారిని మనం గౌరవించడం తప్పులేదు. ఇక్కడ అధ్యక్షులు ఉంటారు కదా, సేవకులు ఉంటారు, సేవకురాలు పాస్టరమ్మ గారు ఉన్నారు. వాళ్ళ యొక్క ఆధీనంలో నడచడం తప్పు లేదు, వాళ్ళు చెప్పినట్టు వినటం తప్పు లేదు. ఎందుకంటే వాళ్ళు దేవుని పరిచారకులై ఉండి మీకు వాక్యాన్ని బోధిస్తూ వాళ్లకు ఈ యొక్క అవసరతలన్నీ కూడా తెలియపరిచినప్పుడు మీరు సహకరించడంలో తప్పు లేదు. మీరు అలా సహకరించుకుంటున్నారని నేను నమ్ముతున్నాను. దేవునికి నిత్య మహిమ కలుగును గాక. యేసుక్రీస్తు వారి నామంలో దేవునికి మహిమ కలుగును గాక. ఏం గట్టిగా అనుకున్నారు? సాలి అనే సాలే సాలే కానీ సాలిచ్చలే, ఆకలి అవుతుంది, మంచిగా వంట చేసినట్టున్నారు, వాసన వస్తుంది. సరే మంచిది. కనుక మనం అందరము యేసుక్రీస్తు మాట వినాలి. ఇక్కడ ఏమంటున్నాడంటే, నన్ను అనుసరించిన యెడల మీరు నాకు శిష్యులై ఉంటారని ముప్పై ఒకటో వచనంలో అంటాడు. ఇక ముప్పై రెండో వచనంలో ఏమంటున్నాడు అంటే, యేసుక్రీస్తు దగ్గర సత్యం ఉంది. ఏ ఏముందంట? యేసుక్రీస్తు దగ్గర ఏముందంట? గడ్డ కింద చేది. యేసుక్రీస్తు దగ్గర ఏముంది? సత్యం ఉంది. యేసుక్రీస్తుది సత్యం, ఆయన సత్యవంతుడు, సత్య సాక్షి. అయితే తను నమ్మిన వారు కూడా అలాగుండాలని చెప్పి యూదులను బలపరుస్తున్నాడు. ఏమని బలపరుస్తున్నాడు? ఏమంటున్నాడంట ముప్పై రెండవ వచనంలో? సత్యం నిన్ను నన్ను ఏం చేస్తుంది? స్వతంత్రులు చేస్తుంది. ఇంకా ఇంకా భయం ఉండదు. ఇంకా ఎందుకంటే ఇంకా కిందికి వస్తే వాళ్ళు చెప్తారు, చెప్పుకుంటే పోతే దండిగా అవుతుంది కనుక చెప్తున్నాను. అక్కడ వాళ్ళు ఏమంటున్నారు? ఏ అబ్రహాం కుమారుల మేము, అబ్రహాం చట్ట కింద ఉన్నాం, అసలు మేము మా అంత నీతిమంతుడు లేడు అని అంటున్నారు వాళ్ళు. కానీ యేసు ప్రభుకు అది తెలుసు, వాళ్ళ సంగతి అంతా, వాళ్ళ హృదయాన్ని పరిశీలన చేస్తాడు, వాళ్ళ జాబితా అంతా చూస్తాడు. చూసి మంచిదే, అబ్రహాం సంతానం అంటున్నారు, అబ్రహాం దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను, మీరు నమ్మినట్లు ఉన్నారు, యాక్టింగ్ చేస్తున్నారు అంటున్నాడు. ఏం చేస్తున్నారు బాబు? యాక్టింగ్ అంటే అది నటన కదా, దానికి మనకు సంబంధం లేదు, భక్తికి నటనకు సంబంధం లేదు. కనుక ఆయన చెప్తున్నాడు, నాకు శిష్యులై ఉండాలంటే నా మాట వినాలి, నా వాక్యము మీరు అనుసరించాలి, అప్పుడు నాకు శిష్యులై ఉంటారు. అప్పుడు మిమ్మల్ని సత్యం ఏం చేస్తుందంట? స్వతంత్రులు చేసేస్తుంది, ఆత్మచేత నడిపించబడతారు. రెండో కొరింథీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పదహారో వాక్యంలో ఏం చెప్తున్నాడు పౌలు వారు?
రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక పదహారో అధ్యాయము, మూడో అధ్యాయము పదహారో వచనం, పదిహేడో వచనం చదవండి. ప్రభుయే ఆత్మ. బాగా చదవాలా, ఒకరు చదవాలా, గట్టిగా చదవాలా?
ప్రభువే ఆత్మ, ప్రభు యొక్క ఆత్మ ఎక్కడ ఉండునో
ప్రభుయే ఆత్మ. ప్రభు యొక్క ఆత్మ ఎక్కడ ఉండునో అక్కడ స్వాతంత్రం ఉండును.
అక్కడ స్వాతంత్రం నుండును.
ఎక్కడ స్వతంత్రం అంటది? ప్రభు ఆత్మ ఎక్కడ ఉండునో అక్కడ స్వాతంత్రము ఉండును. మన దేశానికి స్వాతంత్రం వచ్చింది, డెబ్బై తొమ్మిది సంవత్సరాలు అంటున్నారు కదా, మనకు స్వాతంత్రం వచ్చింది. ఇది దేశానికి స్వాతంత్రం వచ్చింది. అయితే నీకు నాకు ఎప్పుడు స్వతంత్రం వచ్చింది? యేసుక్రీస్తు రావడంలో స్వతంత్రం వచ్చింది. ఏ నామమున మనకు స్వతంత్రం లేదు, ఈ నామమున మనకు స్వతంత్రము ఉంది. అంటే ఏ నామం రక్షణ లేదు, ఈ నామమున మనకి రక్షణ ఉంది. ఏ నామమున లేదు, మనుషుల్లో ఇవ్వబడిన ఏ నామమున రక్షణ? చెప్పండి రా పిల్లలు, మనుషుల్లో ఇవ్వబడిన ఏ నామమున? పెద్ద పెద్ద నామాలు కలిగి ఉన్నాయి, అంటే పెద్ద పెద్ద పేర్లు కలిగి ఉన్నారు. వాళ్ళ వలన మనకు రక్షణ రాలేదు, కానీ క్రీస్తు యేసు వలన మనకు రక్షణ వచ్చింది. అందుకని యేసుక్రీస్తు వారు ఇక్కడ ఏమంటున్నాడంటే, అందుకు యేసు ఏది ముప్పై నాలుగు వచనం, ముప్పై నాలుగు వచనం, అందుకు యేసు పాపము చేయి ప్రతివాడు పాపమునకు దాసుడని మీతో నిశ్చయంగా తాను ఆజ్ఞ అతిక్రమించడమే. అయితే మనం ఆజ్ఞలు అతిక్రమిస్తున్నామా లేదా అని ఒకసారి మనల్ని పరిశీలన చేసుకుంటే మన మనసు ఏం చెప్తుందంటారు? అతిక్రమిస్తున్నామా లేదా అన్నప్పుడు మన మనసు ఏం చెప్తుంది మనకు? మనం అన్నిట్లో కూడా తప్పిపోతున్నాం అంటాడు పౌలు. అంటాడు మనం అన్ని విషయాల్లో తప్పిపోతున్నాం. ఎందుకు తప్పిపోతున్నాం? కారణం తెలుసా నీకు? నాకు కారణం తెలియదు. అనేకులు సంఘాల్లో ఉంటూ, సంఘంలో ఉంటూ కూడా దేవుని యొక్క చట్టాన్ని ఎక్కువగా గౌరవించకుండా, సేవకులు చెప్పినది వినకుండా వాళ్ళు ఇష్టానుసారంగా ఉన్నటువంటి అననీయ సప్పీరా కూడా చూస్తాం మనం. అననీయ సప్పీరా అనేటటువంటి వాళ్ళు భక్తులే, కానీ దేవుని యొక్క చట్టాన్ని వాళ్ళు గౌరవించలేకపోయినారు. వాళ్ళు కూడా సంఘస్థులే. అందుకే మనమందరము యేసుక్రీస్తు యొక్క రక్తంలో కడగబడినటువంటి రీతిలో ఉంటున్నాం. అయితే ఈ సంఘాన్ని దేవుని యొక్క ఆత్మను మనం గౌరవించాలి. అందుకనే ఆత్మ, ప్రభువే ఆత్మ. ఆ ఆత్మ ఎక్కడ ఉండునో అక్కడ ఏముండునంట? స్వతంత్రం ఉండునో. చెప్పండి, చేయట పెట్టు మగపిల్లలు, ఏముందంట? స్వతంత్రం ఉండును. అను ముందరికన్నా చెయ్యి, స్వతంత్రం ఉండును. ప్రభు ఆత్మ చేత నడిపించకపోతే మనకు స్వతంత్రం ఉండదు. అంటే దాని అర్థం ఏమిటంటే, మనం పొరపాటు చేస్తే మనం తల వంచుకోవాల్సి వస్తుంది, తల ఎత్తుకొని తిరగలేము, స్వతంత్రాన్ని కోల్పోతాం. ఒకసారి అల్లా పద్దు ఆ ఫస్ట్లో ఉన్నటువంటి ఆదాము వాళ్ళ కొడుకులు మీకు తెలుసు. కయ్యూన ఏమి కయ్యూన మనిషి ఉన్నాడు చూడడానికి బాగానే, కానీ తన మనసు దేవుని మీద లేకుండా ఎట్లా ఉన్నాడో తెలియదు. అందుకని దేవుడు తన యొక్క రూపాన్ని లేదా తన యొక్క ధనాన్ని చూసి ఆయన ఏం చెప్పలేదు. కానీ ఆయన అంటున్నాడు, నువ్వు మంచి కార్యం చేస్తే తలెత్తుకున్నావా? నువ్వు మంచి కార్యం చేయలేదు కనుక తల దించుకుంటున్నావు, అంటే స్వతంత్రాన్ని కోల్పోయావు. నువ్వు కూడా నా దగ్గరనే ఉన్నావు, సంఘములనే ఉన్నావు, నేను చేసినటువంటి రీతిలో, నేను నా యొక్క హస్తకృత్యంలో చేసినటువంటి రీతిలో ఉన్నావు, కానీ నువ్వు స్వాతంత్రాన్ని పొందుకోలేదు లేదా అందుకోలేదు అని అంటాడు దేవుడు. అందుకని కయ్యూనా, నువ్వు సత్రియ చేసిన ఎడల వాకిట, నువ్వు సత్రియ చేయని ఎడల వాకిట పాపం పొంచి ఉండును. నువ్వు మంచి క్రియ చేస్తే అది నిన్ను అంటదు, నువ్వు జాగ్రత్తగా బ్రతికేదానికి అవకాశం ఉంటుంది అన్నాడు. తల ఎత్తుకునే పనులు మనం చేయాలి అని దాని అర్థం. మనందరం తలెత్తుకునే పనులు చేయాలి. యేసుప్రభు మనకు ఆ స్వాతంత్రాన్ని ఇచ్చినాడు. వాస్తవంగా అయితే కొన్ని కొన్ని చోట్ల మన స్వార్థాల చేత, స్వార్థం చేత మనం ఒకరికొకరం ఎడబాసుకొని, ఒకరికొకరం ఎడబాసుకోవడమే కాకుండా వీళ్ళు ఇట్లా వాళ్ళు ఇట్లా అని నామకరణాలు చేసుకొని దేవునికి దూరం అయిపోయి ఆత్మీయతను కోల్పోతూ స్వతంత్రానికి మనం కర్తలం కాకుండా బలహీనమయ్యే అవకాశం ఉంది. యేసుక్రీస్తు ముప్పై ఆరో వచనంలో ఏమంటున్నాడంట ఇక్కడ, కుమారుడు మిమ్మును ఏం చేస్తాడంట? కుమారుడు ఎవరి కుమారుడు? లోకానికి కుమారుడు, లోక ప్రపంచానికి కుమారుడు ఆయన. యెషయా ప్రవక్త చెప్పినాడు కదా తొమ్మిది ఆరో, యెషయా ప్రవక్త తొమ్మిది అధ్యాయం ఆరో వచనంలో, ఏలైనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను. నీ కుమారుడు నా కుమారుడు కాడు సుమా, ప్రపంచానికే కుమారుడు, ప్రపంచానికే రక్షకుడు. ఆ కుమారుడు మనకు అనుగ్రహించబడి ఉన్నాడు. ఆయన భుజముల మీద రాజ్యభారం ఉన్నది. ఆయన మన భారాన్ని భరిస్తాడు. మన పిల్లలు మన కుమారులు కాదు సుమా. ఇది మన కుమారుడు పెడితే పెడతా, లేకపోతే తిడతాడు. వీలైతే గిన అన్నం పెడతా అంటాడు, లేకపోతే గిన భార్య మాటిని వద్దు పక్కకు అంటాడు. ఈ కుమారులు కాదు, ప్రపంచానికే కుమారుడైన యేసుక్రీస్తు వారు. అందుకని మన కుమారుడు అనుగ్రహించబడెను. మన ప్రపంచానికే ఒక కుమారుడు ఆయన, లోక రక్షకుడనే కుమారుడు, దేవుని కుమారుడు. ఎవరి కుమారుడు అంట? దేవుని కుమారుడు. ఆ కుమారుడు నీకు స్వాతంత్రాన్ని ఇస్తూ ఉన్నాడు. ఏమిస్తున్నాడు మనకి? స్వతంత్రాన్ని ఇచ్చినాడు. అంటే బాగా జీవించేదానికి స్వతంత్రాన్ని ఇచ్చినాడు. మనం బాగా బ్రతికేదానికి, తర్వాత ఐక్యత కలిగి ఉండేదానికి స్వతంత్రాన్ని ఇచ్చినాడు.
భేదాభిప్రాయాలు వచ్చినాయి. యేసుక్రీస్తు శిశువులు ఏమనుకుంటున్నారంట అంటే ఒకరికంటే ఒకరు అంచెలంచెలంచెలంచెలుగా యేసుక్రీస్తు శిశువులైనారు, మనం ఎరుగుదుము. వాళ్ళల్లో భేదాలు వచ్చేసినాయి. జబదయులకు జెబెదయి కుమారుల తల్లి వచ్చి యేసుప్రభుని అడుగుతుంది, ఇక్కడొకరిని అక్కడొకరిని కూర్చుండబెట్టుకో నా కొడుకులని ఆ తల్లి అడుగుతుంది. యేసుక్రీస్తు వారు గమనించినారు వాళ్ళల్లో ఉన్నటువంటి తేడాలను, ఆ కుటుంబాల్లో ఉన్నటువంటి తేడాలను. అప్పుడు యేసుక్రీస్తు వారు ఆమెకు ఇక్కడ కూర్చోాలంటే నా ఆధీనంలో లేదు, తండ్రి ఏర్పాటైన వారు కూర్చుంటాడు అని చెప్పి తాను అక్కడ కూర్చున్నటువంటి స్థానంలో నుంచి లేచి ఒక తువాలు నడుముకు చుట్టుకొని లేదా ఒక కండ ఏదో కట్టుకొని ఒక తువాలు తీసుకొని కొన్ని నీళ్ళు తీసుకురామని చెప్పి అందరికీ కాళ్ళు కడుగుతూ వస్తున్నాడు. ఏం చేస్తున్నాడక్క యేసుప్రభు వారు? ఏం చేస్తున్నాడు బాబు? శిశువులను అందరినీ కూర్చోబెట్టి కాళ్ళు కడుగుతూ ఉన్నాడు. వీళ్ళకందరికీ ఆశ్చర్యమైంది. ఆయన రక్షకుడు, పెద్దవాడు, గొప్పవాడు, సృష్టికర్త అయిన దేవుడు, ఏనైంది మా కాళ్ళు పట్టుకోవడము అనేటటువంటి ఆలోచన వాళ్ళకు ఉంది. అయితే ఎందుకు అడుగుతున్నాడు అనే సందేహం వాళ్ళకు వచ్చింది. సందేహము వాళ్ళకు వచ్చినప్పుడు మీ సందేహాన్ని నేను మరి వివరిస్తాను, నాతో కాళ్ళు కడిగించుకుని వరుసగా కాళ్ళు కడిగించుకుంటూ వచ్చినాడు. ఎవడైతే గొప్పగా గొప్పవాడై ఉండకూడతాడో వాడు కాళ్ళు కడగాలి అని అన్నానంటే పరిచర్య చేయాలి. నువ్వు గొప్పవాడివైతివా పరిచర్య చేయి, నువ్వు గొప్పవాడనని గొప్పవాడనని చెప్పి ఎంచుకోవద్దు. సమానత్వాన్ని పంచినాడు అక్కడ. నేను ముందర నా కొడుకులు ఇట్లా, నీ కొడుకులు అట్లా, ఈ శిశువులు పెద్దోళ్ళు, ఆ శిశువులు ముసలు అనేది లేదు. దేవునిలో అందరు సమానం పంచినాడు. కాళ్ళు కడుగుటలో పేతురైతే వద్దన్నాడు, నన్ను గడుగాకు ప్రభువా, నేను పాత్రను కాదు అని అన్నాడు. నాతో నువ్వు కాళ్ళు కడిగించకపోతే నాకు శిష్యుడివి కాదన్నాడు. అయితే నన్ను కింది మిని కడుగన్నాడు. యేసు ప్రభు సమానత్వాన్ని కనపరుచున్నాడు, స్వతంత్రాన్ని ఇచ్చినాడు. ఈరోజు మనం ఇక్కడ కూర్చొని ప్రార్థన చేస్తున్నామంటే యేసుక్రీస్తు వారు యేసుక్రీస్తు వారు యేసుక్రీస్తు వారిని నమ్మినందున మనకు స్వాతంత్రం వచ్చింది. ఇది ఒకవేళ మన భారతదేశానికి మన యొక్క పెద్దల ద్వారా, వాళ్ళు పోరాటాల ద్వారా మన దేశానికి స్వాతంత్రం తెచ్చారు. అనేకులు ప్రాణాలు అర్పించారు. మన యొక్క ర్యానాటలో కూడా రెడ్డి గారు ఎందరో మరి ప్రాణాలు అర్పించి ఆ బ్రిటిష్ వారిని తరిమి కొట్టినట్లు మనం చరిత్రలో చెప్తాయి. అదే ప్రకారంగా ఇప్పుడు మనిషికి స్వతంత్రం యేసుక్రీస్తు నమ్మినందున మనకు స్వతంత్రం వచ్చింది. ప్రపంచానికి లేదా మన భారతదేశానికి స్వతంత్రం వాళ్ళ ద్వారా వస్తే, ఈరోజు మనకి యేసుక్రీస్తు ద్వారా స్వతంత్రం వచ్చింది. అందుకనే ముప్పై ఆరో వచనంలో ఏమంటున్నాడు యేసుక్రీస్తు వారు? కుమారుడు మిమ్మలను స్వతంత్రులుగా, నీకు నాకు స్వతంత్రం ఉంది.
మనందరికీ స్వతంత్రంలో ఉంటున్నాం కనుక మనం స్వతంత్రులం. ఈ స్వతంత్రాన్ని దేనికి ఉపయోగించాలి? దేవుని దయ కిందికి ఉపయోగించాలి. ప్రభువా, ఎన్నిక లేని నన్ను, రక్షణ లేని నన్ను రక్షణలోకి నడిపించి ఎన్నిక చేసుకొని ఇదిగో నీ మందలో కలుపుకున్నావు. ఈ యొక్క స్వతంత్రాన్ని నాకు ఇచ్చినందుకు నీకు కృతజ్ఞతలు. ఇదిగో ఈ అక్కతో లేదా ఈ అన్నతో ఈ తమ్మునితో కలిసి నిన్ను ప్రార్థన చేసేదానికి నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి నీకు కృతజ్ఞతలు అని మనము తగ్గించుకొని ప్రార్థన చేయవచ్చు. అందుకని కుమారుడు మనల్ని స్వతంత్రులుగా చేసినాడు. ఎవరిని చేసినారా? మన సహ మన సహోదరులో, మన కుమారులో, లేదా మన ఊరివారో, మన పెద్దలో, మన దేశ యొక్క నాయకులో ఎవరు మనల్ని స్వతంత్రులుగా చేయలేదు. మనల్ని యేసుక్రీస్తు వారు స్వతంత్రులుగా చేశాడు. అందుకనే ప్రభుయే ఆత్మ. ఆత్మ ఎక్కడ ఉండునో అక్కడ ఏమన్నా ఏముంటుందంట? స్వతంత్రం ఉంటుంది, స్వతంత్రం ఉంటుంది. ఇంకా కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. పౌలు వారు ఒక మాట మాట్లాడతాడు, నాకు అన్నిటి యందు స్వాతంత్రం కలదు. చెప్పండి బాబు, నాకు అన్నిటి యందు స్వాతంత్రం కలదు, అయితే అన్నీ చేయదగినవి కావు. చెప్పండి, అన్నీ చేయదగినవి కావు. ఏం చేయడానికే నాకు స్వాతంత్రం ఉంది, అయితే అన్నీ చేయదగినవి కావు. అభివృద్ధి కానివి ఉన్నాయి, అభివృద్ధి కలిగించేటివి ఉన్నాయి. అయితే అభివృద్ధి కలిగించేదాని యందే మనం మనసు ఎక్కువ కలిగి ఉండాలి. అనాభివృద్ధి ఎందు అనాభివృద్ధి కలగజేసే వాటి యందు మన మనసు ఉంచరాదు. ఎక్కువ మనకి ఏదైతే అభివృద్ధి కలగజేస్తుంది దేవుని యొక్క దయ ద్వారా, దాని యందే మన మనసు కలిగి ఉండాలి. ఏదైతే మనకు అనవసరమైనటువంటిది ఉంటే దానికి మనం దూరంగా ఉండాలి. దేవునికి దగ్గరగా దేవుని మాటలు హత్తుకొని జీవించాలి. అందుకనే మీరు నా వాక్యమందు నిలిచిన వారైతే నాకు శిష్యులై ఉంటారు, శిష్యులై ఉంటారు, స్వతంత్రములో ఉంటారు. కనుక సోదర సోదరి, మీరు దేవుని రక్తం చేత కడగబడి, మనందరం దేవుని రక్తం చేత కడగబడి ఆయన సొత్తుగా మార్చబడ్డాం. మనకు స్వతంత్రం ఉంది. ఈ స్వతంత్రాన్ని యేసుక్రీస్తు వారు ఇచ్చారు. తన ప్రాణం పెట్టి మనకు స్వతంత్రాన్ని ఇచ్చాడు. ప్రాణం పెడితే మన భారతదేశానికి ఎందరో అసువులు వాస్తే మనకు స్వాతంత్రం వచ్చింది. ఎందరెందరో మహానుభావులు ప్రాణం పెడితే మన దేశానికి స్వాతంత్రం వచ్చింది. మనకు యేసుక్రీస్తు ప్రాణం పెడితే మనకు స్వతంత్రం వచ్చింది. దేవునికి మహిమ కలుగును గాక. ఎవరు ప్రాణం పెడితే మనకు రక్షణ వచ్చిందంట? యేసుక్రీస్తు ప్రాణం. ఆయన ప్రాణం పెట్టి మనకు స్వతంత్రాన్ని ఇచ్చినాడు. కనుక మనం స్వాతంత్రాన్ని ఇచ్చినటువంటి దేవుణ్ణి ఇప్పుడు మన దేశానికి స్వాతంత్రం తెచ్చిన వారిని మనం ఇప్పుడు గనపరుచుకుంటామా లేదా? మనుషులే కదమ్మా వాళ్ళు. అయినా మనుషులను గనపరచడం ధన్యతే. వాళ్ళ జ్ఞానం చేత బలమైనటువంటి రీతిలో ఆలోచనలు చేసి మన దేశాన్ని కాపాడుకున్నారు. యేసుక్రీస్తు కూడా తన బలమైనటువంటి యొక్క శక్తి చేత సాతాను యొక్క కబంధ హస్తాల నుంచి మనం విడిపించి తన సొత్తుగా మార్చి మనకు స్వాతంత్రాన్ని కలగజేసినాడు. శిలువలో ప్రాణం పెట్టి మనకు స్వాతంత్రం.
లేదా ఆయనను ప్రకటించడంలోనూ ఆయనను చాటించలో చాటించడంలో ఏం తప్పులేదు కదా. ఇప్పుడు నాయకులందరూ కూడా మన దేశాన్ని రక్షించిన నాయకులందరినీ మనం పొగుడుతున్నాం, వాళ్ళ గురించి చరిత్రలు చెప్తున్నాం. కానీ ప్రపంచానికే చరిత్రకారుడైనటువంటి యేసుక్రీస్తును చెప్తే తప్పేముంది? తప్పుందమ్మా? తప్పులేదు, తప్పులేదు. చెప్పవారు మనం జాగ్రత్తగా ఉంటూ చెప్పుకుంటూ పోతే ఖచ్చితంగా దేవుడు మనకి ఇంకా అత్యధికమైనటువంటి సహాయాన్ని అందిస్తాడు. తన దూతల కాపుదలలో మనల్ని నడిపిస్తాడు. కనుక స్వతంత్రం మనకు యేసుక్రీస్తు వారు ఇచ్చారు. భౌతిక సంబంధంగా దేశానికి ఒకవేళ మన యొక్క మరి నాయకులు ఇచ్చినప్పటికీ మన ఆత్మరక్షణ కొరకు, ఆ ఆత్మ రక్షించుకునే దానికి యేసుక్రీస్తు వారు తన ప్రాణాన్ని పెట్టి మనల్ని విమోచించినాడు. విమోచన క్రయధనముగా మన కొరకు తన ప్రాణాన్నే పెట్టి ఉన్నాడు. ఏమిటి ఉన్నాడు బాబులు? తన ప్రాణాన్ని మన కొరకు విడిపించేదానికే, కడిపించేదానికే? విడిపించేదానికి. సాతాను యొక్క కబంధ హస్తాల నుంచి విడిపించేదానికి ఏం పెట్టినాడంట ఆయన? ప్రాణం పెట్టినాడు. ప్రాణం పెట్టి మనల్ని కాపాడినాడు. మనకు రక్షణ. అగ్నిగుండంలోకి పోకుండా స్వర్గంలోకి పోయేదానికి మనకు ప్రాణరక్షణ కలుగచేసినాడు. దేవునికి మహిమ కలుగునుగాక. కనుక మనం అగ్నిగుండానికి పాత్రులం కాదు, దేవుని యొక్క లోకానికి పారులు పా పాత్రులం. కనుకనే ఈ స్వాతంత్రాన్ని ఎట్టంటే వినియోగించుకోకుండా క్రమబద్ధంగా ఈ స్వతంత్రాన్ని ఉపయోగించుకుంటే ఇది మంచిదనే మీకు జ్ఞాపకం చేస్తా. ఇంకొక మాట చూసి నేను బంద్ చేస్తా. రోమీయులకు రాసిన పత్రిక మూడు ఇరవై మూడు. రోమీయులకు రాసిన పత్రిక మూడు ఇరవై మూడు.
ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోవచ్చున్నారు.
ఏ భేదము లేదు, అందరూ పాపం చేసి ఆ దేవుడిచ్చు మహిమను పొందలేకపోతున్నారు.
కాబట్టి నమ్మువారు ఆయన కృపచేతనే క్రీస్తు యేసునందలి విమోచన ద్వారా ఉచితముగా నీతిమంతులని తీర్చబడుచున్నారు.
కాబట్టి నమ్మువారు ఆయన కృపచేతనే క్రీస్తు యేసునందలి విమోచనము ద్వారా ఉచితముగా దేవునికి మహిమ కలుగునుగాక. మనల్ని నీతిమంతులను తీర్చిన వారు ఎవరు చెప్పండి అమ్మా? ఏసే మళ్ళీ చెప్పవు, ఏసు కాదా? మళ్ళీ ఇంకేం చెప్పలేకున్నారు. ఎవరు బాబు? మనల్ని నీతిమంతులుగా తీర్చింది ఎవరు? భేదం లేదు. ప్రపంచమంతా కూడా దేవుని యొక్క మాటను ధిక్కరించింది. ఆజ్ఞ అతిక్రమించిపోయింది ఆదాము కానుంచే. కానీ ఆజ్ఞ అతిక్రమించిపోయింది. చెప్పిన మాట వినకపోవడం చేత మానవులను శిక్ష వెళ్తుంది, అంటే మరణం వెళ్తుంది. ఆ మరణం నుంచి తప్పించి విమోచన క్రయధనముగా ఆయన మార్చిన మారినాడు, మనల్ని రక్షించినాడు.
మనల్ని నీతిమంతులుగా ముద్ర వేసినాడు, నీతి ముద్ర వేసినాడు. కనుక ఈ నీతి ముద్రను మనం గుర్తుపెట్టుకోవాలా. నా మీద నీతి ముద్రను జాగ్రత్తగా బ్రతకాలని, స్వతంత్రంలో బ్రతకాలని, మరి నీతిగా బ్రతకాలనేది మనకి ఎప్పుడు యేసుక్రీస్తు గుర్తుకు రావాలి. మన కొరకు ప్రాణం పెట్టినటువంటి క్రీస్తు యేసున్నాడు మనకు. ఆయన స్వతంత్రాన్ని ఇచ్చినాడు. ఇక ఎవరు మనకు స్వతంత్రాన్ని ఇవ్వలేరు. భార్య భర్తకు, భర్త భార్యకు, అన్నదమ్ములు అన్నదమ్ములకు, తర్వాత తల్లిదండ్రులు పిల్లలకు, పిల్లలు తల్లిదండ్రులకు ఎవరు రక్షణ లేదా స్వతంత్రాన్ని ఇవ్వలేరు. కానీ యేసుక్రీస్తు మన అన్ని కుటుంబాలకు స్వతంత్రం, మన అందరికీ స్వతంత్రాన్ని కలగచేసినాడని గుర్తు చేస్తూ నాకు ఇచ్చిన సమయాన్ని ముగిస్తున్నా. దేవుడు తన మాటలన్నీ మన కొరకై దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉంచి తన మహిమలో మనలందరినీ నడిపించునుగాక.